నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని బేగంపేట్ ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి మయూర్ మార్గ్లో ఉన్నాం. అయితే ఇప్పుడు సమయం అర్ధరాత్రి 12 కావస్తుంది. అయితే ఈ సమయంలో కూడా జోరు ఎత్తున వర్షం కురుస్తుంది. అయితే గత వారం రోజుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లోని వాతావరణ శాఖ వాళ్ళు కూడా మనందరికీ కూడా హెచ్చరిస్తున్నారు. సిటీలో అవ్వచ్చు, అలాగే రాష్ట్రంలో నలుమూలలో కూడా వర్షం విపరీతంగా కురవబోతుందని గత వారం రోజుల నుంచి కూడా హెచ్చరిస్తూ వస్తుంది. అయితే ప్రస్తుతం మనం మయూర్ మార్గ్లోని ఇక్కడ ఉన్నాము. అయితే ఈ ఏరియా అంతా కూడా తిరిగి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి ఈ ఇప్పుడు అంటే చాలా రోజుల తర్వాత ఇట్లాంటి వర్షం అయితే చూస్తున్నామని చెప్తున్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎన్ని ఇయర్స్గా ఉంటున్నారు ఇక్కడ ఏరియాలో?
10 years.
Okay, ఈ ఇట్లాంటి రెయిన్ చూస్తున్నారు అంటే ఎన్ని days?
Every year.
Every year వస్తుందా?
ఎవ్రీ ఇయర్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఏమన్నా ఎక్కువ ఉందా లేదంటే గతంలో పోల్చుకుంటే?
ఈరోజు ఎక్కువనే.
ఓకే, అంటే ఎన్ని గంటల నుంచి కురుస్తుంది వర్షం ఇట్లా?
3 hours, 3-4 hours కంటిన్యూ.
3 hours నుంచి continue కురుస్తుందా? ఓకే, ఎప్పుడైనా ఫేస్ చేశారా ఇట్లాంటి సిచ్యువేషన్ ఇంత హెవీ రెయిన్స్ తోటి?
2020లో వేసిన.
2020లో. సో ఆల్మోస్ట్ 5 years అవుతుంది.
5 years.
Okay, so almost ఇట్లాంటి వర్షం వచ్చి 5 years అవుతుంది. సో మనం అంతా కాలనీ అంతా కూడా తిరిగి అయితే చాలామంది ఇళ్లలో కూడా వాటర్ వెళ్ళినాయి. ఒకసారి మనం ప్రతి ఇళ్లలో కూడా వెళ్ళి వాటర్ ఎలా వెళ్ళినాయి అని చెప్పి వాళ్ళు చూద్దాము. అలాగే అక్కడ వాళ్ళకి పడుకోవడానికి కూడా ప్లేస్ లేదు. సో ఒకసారి వాళ్ళతోటి మాట్లాడదాం, మరి వాళ్ళు ఈ రాత్రి అంతా కూడా ఎలా గడపబోతున్నారని తెలుసుకుందాం. అయితే హైదరాబాద్కి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా కాల్ చేసామని చెప్తున్నారు. బట్ హైడ్రా నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ లేదంటున్నారు. మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే హైదరాబాద్కి శాలరీలు ఇవ్వట్లేదు అని చెప్పి హైదరాబాద్ కూడా ధర్నాలు చేస్తున్నారు. అలాగే వాళ్ళు ఏ వర్క్కి రావట్లేదు. సో ఇంత ముందుకు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే చాలామంది కూడా హైడ్రా సిబ్బంది వచ్చి ఇక్కడ ఈ ఏవైతే ఉన్నాయో డ్రైనేజ్ హోల్స్ కూడా క్లీన్ చేసి ఈ వాటర్ని అంతా పంపించే ప్రయత్నం చేసేవారని చెప్పి ఇక్కడ మనకు కాలనీ వాసులు చెప్పారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఈ ఏరియా అంతా కూడా తిరిగి చూద్దాం రండి. సో మనం చూసుకున్నట్లయితే ఈ మయూర్ మార్గ్, ప్రకాష్ నగర్లోని మయూర్ మార్గ్ కాలనీ లోపలికి వచ్చినాం. అయితే ఒకసారి చూడొచ్చు, కేవలం ఇదంతా కూడా నేను మీకు చూపించడానికి కోసం అని చెప్పి ఇక్కడ వస్తున్నాను. ఇది ఏదో చెరువులో దిగి ఈ ఊర్లో మత్స్యకారులు చేపలు పడతారు కదా, అట్లుంది. సో ఎక్కడి వరకు వస్తుందో మీరు ఈ లెవెల్ చూసుకోవచ్చు. సో చాలామంది ఇళ్లలో కూడా వాటర్ పోయినాయి. ఒకసారి మనం వెనకాల ఉన్నటువంటి ప్రతి ఇంట్లో కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు, అలాగే జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా అడుగుదాం. మీరు ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఈ గేట్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ సగం మునిగిపోయింది. నాకు నడుముల వరకు వాటర్ వస్తుంది అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా బయట కూర్చున్నారు. అయితే అలాగే ఒకసారి మీరు చూసుకోవచ్చు, అక్కడ వాళ్ళు బయట ఉన్నారు. ఇక్కడ మన దగ్గర కొంతమంది ఉన్నారు, వీళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఒకసారి ఇటు సైడ్ వస్తారా గేట్ దగ్గరికి? ఎన్ని రోజులుగా ఉంటున్నారన్న ఇక్కడ మీరు?
మేము 4 years అవుతుంది.
4 years అవుతుంది. సో ఇట్లా ఇంత హైట్ వరకు వాటర్ రావడం ఎన్ని అంటే ఫస్ట్ టైం చూస్తున్నారా లేకుంటే ఇంత ముందు కూడా జరిగిందా ఇట్లా?
చాలా చాలా వచ్చాయి.
ఓకే, అంటే మరి ఇంత వాటర్ వస్తున్నా కూడా హైడ్రా సిబ్బంది కావచ్చు, లేకుంటే జిహెచ్ఎంసీ మ్యాన్ హోల్స్ క్లీన్ చేయడం కావచ్చు,
ఇప్పుడు కనిపించరు, తెల్లారేస్తారు వాళ్ళు.
అంటే మీరు ఎవరికైనా కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయడం కానీ అట్లాంటివి ఏమైనా జరుగుతాయా?
ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు.
పట్టించుకోరు. అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ అవ్వచ్చు, అలాగే ఈ
అది మనకి తెలియదు, మనకి కదా, మనకు తెలియదు.
ఓకే. సో మీరు ట్రై చేశారా హైదరాబాద్లో కాల్ చేయడం కానీ ఏమైనా?
బ్యాచిలర్స్ మేము చేయలేదు ఇంకా.
ఓకే. సో ఎట్లా అనిపిస్తుంది మరి ఇంత వాటర్ వచ్చినాయి?
ఏం చేస్తాం, ఏం లేదు పరిస్థితి మీద అనుమానం.
మీద పడుకోవాలి.
మీ రూమ్లోకి వచ్చినాయా వాటర్?
ఇదంతా మా రూమే, ఇది మునిగిందా, మొత్తం మునిగిపోయింది.
మునిగిపోయిందా? ఓకే.
ఓనర్ వాళ్ళ రూమ్లో పడుకోవాలి ఇప్పుడు.
మీ సామాన్ అంతా కూడా ఎట్లా ఏం చేశారు మరి?
సామాన్ అంటే మళ్ళీ మీద సజ్జ మీద పెట్టినాం మొత్తం.
ఓకే, పైకి ఎక్కించారా? ఓకే. వాటర్ హైట్ మీరు చూసుకోవచ్చు. ఎక్కడ కూడా మనం దాదాపు ఇప్పుడు ఒక 200 మీటర్స్ వరకు నడుచుకుంటూ వచ్చినా ఎక్కడ కూడా ఈ లెవెల్కి అయితే వాటర్ తగ్గట్లేదు. సో మీరు రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే గేట్ ఆల్మోస్ట్ మునిగిపోయిందని చెప్పొచ్చు. సో వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని బయట జాగారం చేస్తున్నారు. అన్న హాయ్ అన్న.
హాయ్ హాయ్.
సో ఏంది మరి మొత్తం వాటర్ అంతా ఇంత లెవెల్ వచ్చినాయి కదా, ఎట్లా?
అదే మాకు అర్థం అవ్వట్లేదు. మా సామాన్ అంతా మునిగిపోయింది మొత్తం లోపల రూమ్‌లో. యాక్చువల్ 1 వీక్ అయితుంది రూమ్ తీసుకొని. ఇంత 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 అయిపోయింది.
అంతేనా? ఓకే. కొత్తగా వచ్చినప్పుడే ఇట్లాంటి ఫేస్ చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మరి?
ఎక్స్‌పెక్ట్ చేయలేదు మేము ఎప్పుడు ఇట్లా. చాలా బాధ అనిపిస్తుంది. ఘోరం ఉన్న సిచ్యువేషన్. మొత్తం సామాన్ అంతా లోపట ఉంది.
ఓకే.
హ్మ్.
ఎవరికైనా కాల్ చేశారా మరి హైదరాబాద్ వాళ్ళకి కానీ అట్లా ఎవరికైనా కాల్ చేశారా?
అట్లా ఎవరికి చేయలేదండి.
ఓకే.
ఇన్ఫార్మ్ ఏం చేయలేదు.
అంటే మీకు తెలుసా మరి ఈ కాలనీకి వచ్చే ముందు ఇంత వస్తాయని?
ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మేము ఉంటుందని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం ఇట్లా ఫేస్ చేస్తున్నాము.
ఓకే. మరి టైము దాదాపు 12 అయిపోతుంది కదా, ఎట్లా మరి నైట్ ఇప్పుడు అంతా స్టే చేయడం అవ్వచ్చు అదంతా ఎట్లా?
ఆ! హ్మ్. పైన పడుకోమంటున్నారు కానీ అది లోపల మొత్తము మనం ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ అవన్నీ ఉన్నాయి కదా! మళ్ళీ వాటికి ఏమైనా అయితదని భయంతోటి ఇక్కడనే ఉంటున్నా.
సో ఈ రాత్రంతా కూడా జాగారం అనే.
అదే అయితుంది. అదే పరిస్థితి అయితుంది ఇక.
ఓకే.
వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని చూస్తున్నాం మనం. చాలా ఘోరంగా ఉన్నది. ఇట్లా అయితే ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంతగానం ఉంటుందని.
ఏం చేస్తుంటారన్న మీరు, ఏం చేస్తుంటారు?
నేను హాస్పిటల్‌లో వర్క్ చేస్తాను.
Okay.
MRI scans, CT scan చేస్తాను ఇక్కడ వెల్‌నెస్ హాస్పిటల్‌లో.
ఓకే.
హ్మ్.
ఓకే. సో ఓకే అన్న. కూడా ఫస్ట్ టైం అమ్మ ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇట్లా రావట్టి? ఎన్ని?
10 ఇయర్స్ అవుతుంది. ఏం ప్రికాషనే తీసుకోదు గవర్నమెంట్, వేస్ట్.
ఓకే. మీరు ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యేకి ఏమైనా కంప్లైంట్ చేయడం అట్లా ఏమైనా జరిగిందమ్మా?
వాళ్ళు ఈ కార్పొరేటర్ ఇదే గల్లీలో ఉంటాడు కదా,
అయినా కూడా పట్టించుకోవడం మరి?
ఏం చేస్తాడు ఆయన మాత్రం?
అంటే తన పై అధికారులకు కంప్లైంట్ చేయడం కానీ వాళ్ళ దగ్గర నుండి ఈ డ్రైనేజ్ హోల్స్ క్లీన్ చేయడం కానీ అట్లాంటి ఏమన్నా కార్యక్రమాలు
ఇట్లా వాటర్ వస్తే ఇట్లా ఎంత చేసినా ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాయి కదా వాటరు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు కానీ ఏదన్నా ప్రికాషన్ తీసుకోవాలి. ఈ నాలా ఉంది కదా, దాని నుంచి ఓవర్ఫ్లో అవుతుంది వాటర్. దాన్ని కొంచెం గోడ హైట్ రేస్ చేస్తే ఇంత వాటర్ రాదు మాకు. కానీ ఏం వస్తారు చూస్తారు, కేటీఆర్ కూడా వచ్చిండు, ఏం చేయలేదు.
ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారమ్మా ఇక్కడ మీరు?
మేమా 42 ఇయర్స్.
ఓకే. 42 ఇయర్స్ ఉంటే అంటే ఇట్లాంటి
ఇట్లా 10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్స్ ఉండే వస్తుంది ఇట్లా. ఓకే.
అంతకుముందు లేకుండే ఇట్లా వాటర్ రాకపో.
మరి దీనికి అంటే ఇది ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే ఏం చెప్తారమ్మా మరి? అంటే ఈ వాటర్ ఎందుకు ఇట్లా ఫుల్ అవుతున్నాయి, అలాగే డ్రైనేజ్లు ఏమన్నా క్లోజ్ అయినాయా లేదంటే?
ఏం చేస్తారు, డ్రైనేజ్లు ఏం క్లోజ్ కాలే కానీ వాటరు పోవడానికి దారి లేదు, సరైన మార్గం లేదు, అది ప్రాబ్లం.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూడు, ఇది అనుకోకుండా సడన్గా తొందర తొందరగా వచ్చేసినాయి వాటర్.
సో ఇళ్ళలోకి కూడా వాటర్ పోతున్నాయి కదా, మరి సామాన్లు అవన్నీ ఎట్లా
ఇల్లు నిండిపోయింది. ఆ చూడు, ఇప్పటిదాకా చదివినాం మేము,
తడిసిపోయినాయి అన్నీ.
అన్నీ తీసి ఆ టేబుల్ మీద పెట్టినాం. చూడు ఒకసారి లోపలికి ఇప్పుడే.
సో ఇక్కడి నుంచి వెళ్ళి 2 స్టెప్స్ పైకి ఎక్కిన తర్వాత కూడా మీరు చూస్తున్నట్టయితే మోకాళ్ళ వరకు కూడా వాటర్ వస్తున్నాయి. అయితే ఇక్కడ లోపలికి అంతా కూడా వాటర్ పోయినాయి. మీరు చూడొచ్చు, దాదాపుగా మోకాళ్ళ వరకు ఉన్నాయి వాటర్. అయితే ఇక్కడ ఈ ఇంట్లోకి కూడా వాటర్ వెళ్ళినాయి. ఇక్కడ కొంతమంది ఉండే వీళ్ళందరూ కూడా కింద ఉన్నటువంటి సామాన్ అంతా కూడా తీసేసి పైన షిఫ్ట్ చేసుకున్నారు. సో పైన వేరే వాళ్ళ రూమ్లోకి షిఫ్ట్ చేసి పైనకి వెళ్ళారు వీళ్ళైతే రూమ్ లాక్ చేసుకొని. సో మనం లోపలికి వెళ్తే లోపల కొన్ని రూమ్స్ ఓపెన్ ఉన్నాయని చెప్పి మనకు కొంతమంది చెప్పడం జరిగింది. మనం లోపలికి వెళ్ళి ఎంత హైట్ వరకు కూడా వాటర్ వచ్చాయి అని చెప్పి మనం చూద్దాం ఒకసారి. సో చూసుకోవచ్చు, ఇది అంటే ఆల్మోస్ట్ రోడ్డు ఏదైతే ఉందో రోడ్డు పైన 1 మీటర్ హైట్ వరకు కూడా ఉంటుంది. అంటే దాదాపుగా 3 to 4 feets height ఉంటుంది, 1 మీటర్ హైట్ అని అనుకోవచ్చు మనం. సో ఇప్పుడు కూడా ఇంత వాటర్ వచ్చినాయి. మీరు ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ రూమ్లో కూడా మొత్తం వాటర్ వెళ్ళిపోయినాయి చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ రూమ్లో యాక్చువల్గా అయితే వీళ్ళు ఉంటారంట. వీళ్ళు ఈ వాటర్ వెళ్ళడం వల్ల ఇది ఖాళీ చేసి ఇక్కడి నుంచి వెళ్ళి ఆ పైకి వెళ్ళారని చెప్తున్నారు. అండ్ మీరు ఒకసారి ముందుకు వచ్చినట్టయితే కనుక ఇక్కడ చూడొచ్చు ఈ ఇంట్లో కూడా. సో సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే డౌన్లో ఉన్న ఇంట్లోకి వాటర్ ఎట్లా అయితే వెళ్తాయో ఈ ఇక్కడ కూడా అట్నే వచ్చినాయి. అంటే ఇది రోడ్డు నుండి దాదాపుగా ఒక 1 మీటర్ హైట్లో ఉంది. సో ఒకసారి మీరు లోపలికి వచ్చి చూడొచ్చు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే వీళ్ళందరూ కూడా పాపం సామాన్లు అన్నీ కూడా కింద ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా తీసి టేబుల్స్ పైన పెట్టుకున్నారు. అండ్ ఇంకో మీరు ఇటు వచ్చినట్టయితే వీళ్ళ వాషింగ్ మిషన్ అవ్వచ్చు, ఈ కిచెన్ సామాన్లు అన్నీ కూడా బయట వచ్చి దీనిపైన పెట్టారు టేబుల్ పైన. సో మొత్తంగా ఇది ప్రకాష్ నగర్ మయూర్ మార్గ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. మరి ఇంతవరకు వాటర్ రావడం అని 5 years నుండి ఫస్ట్ టైం చూస్తున్నామని చాలామంది కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. సో ఇది ఇక్కడ ఉంది. సో మీ సైడ్ ఎలా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి. అయితే కొంతమంది అప్పటికే వర్షం స్టార్ట్ అయ్యి 3-4 అవర్స్ అయినా కూడా కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్స్ అండ్ ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఏంటంటే ఎప్పుడు జై తెలంగాణ అన్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఫస్ట్ టైం కూడా జై తెలంగాణ అని చెప్పి స్పీచ్ స్టార్ట్ చేశాడు. నేను అప్పుడే అనుకున్నా ఏదో ఒకటి అవుతుంది, అందుకే ఇవాళ ఇంతగానో భారీ వర్షంతో కూడా హైదరాబాద్ సిటీ అంతా మునుగుతుంది అని చెప్పి కూడా చాలామంది సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. సో చూస్తూనే ఉండండి Aadab News.